చిత్తము యొక్క వికలత్వం, దురాశ మొదలైన లక్షణాలన్నీ ఉంటాయి వాడికి. లోభం అంటే ఏంటి? త్యాగం అనేది ఉండదు, అదే లోభం. తనకు దగ్గర ఉన్నటువంటి ధనధాన్యాలను కొంచెమైనా ఇతరులకు ఇవ్వకుండా ఇంకా సంగ్రహించాలి, ఇంకా సంపాదించాలి అనేటువంటి ఇచ్చ ఏదైతే ఉందో అది లోభం. అంటే విషయ సుఖాలు ఎంతగా భోగిస్తున్నా కూడా ఇంకా భోగించాలి, తనివి తీరనటువంటి భోగతృష్ణ. ఇక రెండోది ప్రవృత్తి. మంచి చెడ్డలతో నిమిత్తం లేకుండా నిరంతరము ఏదో ఒక కర్మాచరణం చేస్తూ ఉంటాడు. స్థిమితంగా ఉండడు, ప్రశాంతంగా ఉండడు వాడు. ఇక కర్మారంభం, కోరికలు తీర్చే కర్మల పట్ల మనస్సు లగ్నం అవుతుంది. ఇక అశమహ అన్నాడు, అంటే చిత్తచాంచల్యం. మనస్సు వాడికి నిలకడగా ఉండదు. క్షణానికి ఒక బుద్ధి, క్షణానికి ఒక ఆలోచన ఉంటుంది వాడి. ఇంద్రియ నిగ్రహం ఉండదు. పుణ్యకార్యాలలో మనస్సు ప్రవేశించదు. ఇక ఐదోది స్పృహ, అంటే దురాశ. చూసిన ప్రతిదీ కావాలనేటువంటి కోరిక, ధనం, వస్తు, వాహనాలను సంపాదించాలనేటువంటి ఒక దుష్ట భావన. తన సంపాదన కోసం ధర్మాధర్మాలని ఆలోచించకుండా, నీతి నియమాలను పాటించకుండా వ్యవహరించేటటువంటి దుర్మార్గమైనటువంటి తృష్ణ ఉంటుంది వాడికి. ఈ లక్షణాలు లేకుండా సాధకుడు తన నిత్య జీవితంలో ప్రవర్తిస్తే
ఆ చెక్కలున్నాయి తినొచ్చుగా.
రజోగుణాన్ని జయించిన వాడు అవుతాడు.
చెక్కలు కాసిన.
తమోగుణ వర్ణన చేస్తున్నాడు అర్జున. తమోగుణం ఎవడిలో వృద్ధి పొందుతుందో వాడిలో బుద్ధిమాంద్యం, సోమరితనం, మరపు, మోహం ఇవన్నీ ఉంటాయి అన్నాడు. అప్రకాశం అన్నాడు, అంటే తమోగుణ లక్షణం అది. బుద్ధి వికాసం ఉండదు. బుద్ధి సక్రమంగా వికసించని కారణం వల్ల తాను ఏ ఏ నిత్యకర్మల యొక్క ఆచరణ చేయాలో వాడికి తెలియదు.
అసలు పుణ్యకార్యాల పట్ల మనసే పోదు వాడికి. ఇక అప్రవృత్తి, ఇది జడ స్వభావం. తాను చేయవలసినటువంటి కర్తవ్య కర్మలను తెలిసి ఉండి కూడా సోమరితనం వహించి ఉంటాడు. బద్ధకం, కునికిపాట్లు, నిరంతరం నిద్రపోవాలి, కర్మాచరణ పట్ల ఆసక్తి ఉండకుండా ఉంటాం, ఉత్సాహం ఉండదు, మొద్దులాగా పడి ఉంటాడు. ఇది అప్రవృత్తి. ఇక మూడోది ప్రమాదం. ప్రమాదం అంటే మర్చిపోయే స్వభావం, అంతేగాని యాక్సిడెంట్ కాదు. నిరంతరం పొరపాట్లు చేస్తుంటాడు. ఏ పని కూడా లక్ష్యంతో చెయ్యాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పం ఉండదు. అన్నీ నిర్లక్ష్యంగా చేస్తుంటాడు. ఇక నాలుగోది మోహం. వీడికి మోహం ఉన్నవాడికి మంచి పనులన్నీ చెడ్డ పనులుగా కనిపిస్తాయి, చెడ్డ పనులన్నీ మంచి పనులుగా కనిపిస్తాయి. ఈ మోహబుద్ధి మానవుణ్ణి సర్వభ్రష్టుడిగా చేస్తుంది. ఈ గుణాలు కలిగి ఉన్న తాను తమో గుణంలో పడిపోయినట్లు తెలుసుకొని సాధన చేత వాటి నుంచి విడిపడి సత్వగుణాభివృద్ధి చేసుకోవాలి అంటున్నాడు. ఇక మరణ సమయం నందు ఏ గుణం విజృంభిస్తే జీవుడికి ఏ ఫలితాలు వస్తాయో చెబుతున్నాడు. చచ్చేటప్పుడు మరణ సమయంలో సత్వగుణం బాగా వృద్ధి చెంది ఉన్నప్పుడు మరణించినటువంటి జీవుడు జ్ఞానులు నివసించే పవిత్ర లోకానికి వెళ్ళిపోతాడు. ఇది కాబట్టి సాధన చేత సత్వగుణాలని అభివృద్ధి చేసుకోవాలి. సర్వేంద్రియాలను సాత్విక స్థాయిలో ఉండేటట్లుగా సాధకుడు జీవయాత్ర చేయాలి. అప్పుడు మరణానంతరం వాడిలో ఆ మరణకాలంలో సత్వగుణం ప్రవర్తిల్లుతుంది అలవాటు చేయటం వల్ల. అప్పుడు పవిత్ర లోకాలకు వెళతాడు. ఇక రజోగుణం వృద్ధి పొందితే అలా మరణించినటువంటి వాళ్ళు కర్మాసక్తులైనటువంటి వాళ్ళ ఇంట్లో పుడతారు. అంతేకాకుండా తమోగుణం ప్రకోరిచి ఉండగా మరణించే వాళ్ళు నీచ యోనుల్లో కూడా పుడతారు అన్నాడు. అంటే రజోగుణంతో చచ్చిపోతే రజోగుణ భూయిష్టమైనటువంటి జన్మలే పొందుతారు. అంటే అటువంటి గుణాలు కలిగినటువంటి వాళ్లే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పుడతారు. దానివల్ల ఏమవుతుంది? మళ్ళీ రజోగుణ ప్రవృత్తులోనే జీవిస్తారు.
అట్లాగే తమోగుణులు తమోగుణం ఉన్న వాళ్ళ యోనుల్లో పుడతారు. అంటే నీచమైనటువంటి పశుపక్షాది జన్మలు ఎత్తుతారు. ఇక సత్వగుణ సంపన్నులు బ్రహ్మలోక పర్యంతము ఉన్నటువంటి ఊర్ధ్వలోకాలకు వెళతారంటున్నాడు. అట్లాగే రజోగుణ ఉన్నవాళ్ళు మానవలోకంలో పుడతారు. తమోగుణం ఉన్నవాళ్ళు నీచులకి అధోలోకాలలో అంటే పశుపక్షాది యోనుల్లో పుడతారు. ఈ శ్లోకంలో మూడు గుణాలతో మరణించేటటువంటి వాళ్ళ యొక్క స్థితి చెప్తున్నాడు. సత్వగుణ సంపన్నులు పుణ్యకార్యాలు చేసే దేవతాలోకానికి పోతారు. పాపపుణ్యాలు మిశ్రమంగా చేసేవాళ్ళు అంటే రజోగుణ సంపన్నులు, వీళ్ళు మానవలోకంలో పుడతారు. ఇక తమో గుణం కలిగిన వాళ్ళు నీచులు, జ్ఞానం విజ్ఞానం లేనటువంటి వాళ్ళు, పుణ్యకర్మాచరణ తెలియని వాళ్ళు, వాళ్ళ గతి అధోగతే, వాళ్ళు నీచ యోనుల్లో పుడతారు. అంటే పశుపక్షాదులుగా, క్రిమికీటకాదులుగా, లతా గుల్మాదులుగా, చెట్లుగా, చేమలుగా పుడతారు. అయితే మానవ జన్మ సర్వోత్కృష్టమైంది కాబట్టి మానవులు పుణ్యకర్మలు చేసి సత్వగుణాన్ని అభివృద్ధి చేసుకోవాలి అంటున్నాడు. ఇవన్నీ విని అర్జునుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఓ కృష్ణస్వామి, ఈ మూడు గుణాలను అతిక్రమించినటువంటి వాడు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉంటాడు? ఈ మూడు గుణాలను అతడు ఏ రీతిగా దాటగలుగుతాడు అని ప్రశ్న వేశాడు. ఒక అద్భుతమైన ప్రశ్న. మనం అడగాల్సింది అర్జునుడు మన తరఫున అడిగాడు అనుకుందాం. రెండో అధ్యాయంలో స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఎట్లా అడిగాడో ఇక్కడ కూడా అట్లనే అడుగుతున్నాడు. అంటే త్రిగుణాతీతుడి యొక్క లక్షణాలు ఏంటి, త్రిగుణాతీతుని వర్తనం ఎట్లా ఉంటుంది, త్రిగుణాతీతుడు అవటానికి ఏం ఉపాయం ఉంది? ఈ మూడు చాలా ముఖ్యమైన ప్రశ్నలు. భక్తుడు, స్థితప్రజ్ఞుడు, జ్ఞాని, త్రిగుణాతీతుడు, జ్ఞాననిష్ఠుడు, జీవన్ముక్తుడు, దైవీగుణ సంపన్నుడు, వీళ్ళందరూ కూడా ఒకే తరగతి చెందినటువంటి దివ్య పురుషులు, ఉత్తములు. ఈ గుణ సంపాదనం వల్ల నరుడు నారాయణుడు అవుతాడు.
మరి అవేంటో చూద్దాం. అవి ఇక్కడ 4 శ్లోకాల్లో చెప్పాడు పరమాత్మ. ప్రకాశంచ ప్రవృత్తించ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. మానవమనయోః తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే. 4 శ్లోకాలు ఉన్నాయి ఇక్కడ. నేను 2 శ్లోకాలు చదివి వినిపించాను. ఈ 4 శ్లోకాలకు సంబంధించినటువంటి వ్యాఖ్యానం చూద్దాం. ఓ అర్జున, తనకి సంప్రాప్తం అవుతున్నటువంటి సాత్వికమైనటువంటి సుఖాలలో కానీ, రాజసికమైనటువంటి కర్మ ప్రవృత్తిలో కానీ, తామసికమైనటువంటి మోహంలో కానీ ఎవడు ద్వేషభావాన్ని పొందకుండా ఉంటాడో, అంతేకాదు అవి తొలగిపోయినటువంటి పక్షంలో వాటిని కాంక్షింపకుండా ఉంటాడో, తటస్థుడి వలె ఉన్నవాడై 3 గుణాల యొక్క వికారాల చేత సంక్షోభాన్ని చెందకుండా ఉంటాడో, గుణములు మాత్రమే తమ వికారాలని ప్రదర్శిస్తున్నాయి అని ఎవడు చక్కగా గ్రహించి ఆ గుణాల వల్ల సంచలనాన్ని పొందకుండా ఉంటాడో, సుఖదుఖాల యందు ఎప్పుడు కూడా సమభావాన్ని కలిగి ఉంటాడో, ఆత్మనిష్ట కలిగి ఉంటాడో, మట్టి, రాయి, బంగారం ఈ మూడింటి యందు సమానమైన బుద్ధి కలిగి ఉంటాడో, ప్రియం అప్రియం ఈ రెండింటి పట్ల ఎవడు సమంగా ఉంటాడో, ఎవడు ధీరుడో, ఎవడు నిందాస్తుతుల యందు ఎప్పుడు కూడా సమబుద్ధి కలిగి ఉంటాడో, శత్రుమిత్రుల పట్ల ఎవడు సమర్థుడుగా ఉంటాడో, కార్యాచరణంలో కర్తృత్వ భావాన్ని ఎవడు పొందకుండా ఉంటాడో అటువంటి మహాపురుషుడు త్రిగుణాతీతుడు అని చెప్పబడుతున్నది అని ఈ 4 శ్లోకాల యొక్క స్థూల భావం. ఇక గుణాతీత అవస్థని పొందటానికి మానవుడి యొక్క సాధనాధర్మం ఏంటి? గుణాతీత అవస్థను పొందటం ఉన్నదే అదే మానవుడి యొక్క సాధన.
గుణాతీతుడు రాగద్వేషరహితుడు. నిత్య దైనందిన జీవితంలో ఒకప్పుడు సత్వగుణం సమృద్ధి అవుతుంది, మరొకప్పుడు రజోగుణం, ఇంకొకప్పుడు తమోగుణం ఎక్కువ అవుతుంది. వాటి వల్ల కలిగినటువంటి ప్రకాశం ప్రవృత్తి, మోహాలకు వశం కానిటువంటి వాడే త్రిగుణాతీతుడు అనబడతాడు. అంటే గుణాతీతుడికి శోకం ఉండదు, కాంక్ష ఉండదు, నాకు ఇది లేదు అనేటువంటి దుఃఖం ఉండదు. అట్లాగే నాకింత బలం ఉంది, నాకింత జ్ఞానం ఉందనేటువంటి గర్వం కూడా ఉండదు అతడికి. మరి అతడు ఎప్పుడు ఉదాసీనుడిగా ఉంటాడు, అన్నింటి యందు సమబుద్ధి కలిగి ఉంటాడు, దేనితోటి తాదాప్యాన్ని పొందడు, సాక్షి మాత్రంగా చూస్తుంటాడు. అయితే ఉదాసీనుడుగా స్తబ్దుడుగా ఉన్నంత మాత్రాన వాడు జడుడు అనుకోకూడదు, స్తబ్దుడు అనుకోకూడదు. అటువంటి భావం రాకుండా ఉండడం కోసం ఉదాసీనవత్, ఉదాసీనుడులాగా ఉండాలి. ఈ శ్లోకంలో చెప్పబడినటువంటి అతడు మేరు గంభీరుడు. ఎటువంటి భయోత్పాతాలకి గాని సుఖదుఖాది ద్వంద్వాలకు గాని చెలించనటువంటి ధీర వీర శూర శిఖామణి అతడు స్వస్థుడు. అంటే ప్రాపంచిక విషయాలు పట్ల ఏమాత్రం లగ్నం చేయకుండా ఆత్మయందే రమిస్తూ ఉంటాడు. అటువంటి వాడికి దేహాభిమానం ఉండదు, దేహదృష్టి ఉండదు. కాబట్టి అతనికి మానం లేదు, అవమానం లేదు, శత్రువు ఉండడు, మిత్రుడు ఉండడు. మట్టి రాయి బంగారం సమలోష్ట కాంచనహ అంటారు దీన్ని సంస్కృతంలో. లోష్టం అంటే మట్టి, అంటే బంగారం, రాయి, మట్టి, వీటి యందు సమబుద్ధి కలిగిన వాడు త్రిగుణాతీతుడు. చిన్నపిల్లలు గాజు ముక్కలు, బొమ్మరాళ్ళు, అలాగే తపాలా బిళ్ళలు ఇవన్నీ పోగు చేసుకొని దాచిపెట్టుకుంటారు. కానీ పెద్దవాళ్ళు వాటిని నిర్లక్ష్యం చేసి పారేస్తారు, ఏంటిది అని. అదేవిధంగా జ్ఞానదృష్టి కలిగినటువంటి మహాపురుషుడికి బంగారం మొదలైనటువంటి లోహాలు నిరుపయోగంగా కనిపిస్తాయి. ఎందుకని? అతడు సర్వారంభ పరిత్యాగి, అంటే కర్తృత్వ అభిమానం లేకుండా ఉంటాడు. అంతేకాదు కర్మఫల త్యాగి, కర్మఫలాన్ని త్యాగం చేసేస్తాడు. అటువంటి వాడు త్రిగుణాతీతుడు.
26వ శ్లోకం చూద్దాం. మాం చయో అవ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణా సమతీత్వైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. అర్జున, ఎవడు నాయందే పరిపూర్ణమైనటువంటి అచంచలమైనటువంటి భక్తి ప్రపత్తులతో సేవిస్తాడో అటువంటి వాడు ఈ మూడు గుణాలను జయించి బ్రహ్మస్వరూపుడు అవటానికి అర్హుడవుతాడు అంటున్నాడు. అంటే త్రిగుణాతీతుడు అవుతాడు. అంటే త్రిగుణాతీతుని యొక్క గుణ సంపదని, ప్రవర్తన, శీలం వర్ణించిన తర్వాత ఈ శ్లోకంలో అటువంటి స్థితిని పొందటానికి చక్కటి రాజమార్గాన్ని, పవిత్రమైన ఉపాయాన్ని కృష్ణ భగవానుడు ఉపదేశిస్తున్నాడు. ఏమిటా ఉపాయం? అచంచలమైన భక్తి, అనన్యమైనటువంటి అవ్యభిచార భక్తి. అబ్బా, ఈ భక్తిలో కూడా వ్యభిచారులు ఉంటారు. కొన్నాళ్ళు ఒక దేవుణ్ణి, కొన్నాళ్ళు ఇంకో దేవుణ్ణి మారుస్తూ ఉంటారు. అది వ్యభిచారమే. అలాగే నిత్యయుక్తమైన భక్తి. ఈ విషయమే గీతలో అనేక అధ్యాయాల్లో భగవంతుడు చెప్పాడు. అసలు జ్ఞానప్రాప్తికి భక్తే సాధనం. 10వ అధ్యాయంలో 10వ శ్లోకం, 11వ శ్లోకం అదే. భగవంతుడిని సమాశ్రయించినటువంటి వాడే మాయను దాటిపోతాడు అని లోగడ చెప్పాడు. భక్తి అంటే భగవంతుడి యొక్క పాదార విందాల పట్ల అచంచలమైన ప్రేమ. అయస్కాంతం ఏ విధంగా సూదిని ఆకర్షిస్తుందో భక్తుడు భగవంతుడి యొక్క పాదాల మీద వ్రాలిపోయి తన్మయత్వంతో ఆయనను కీర్తిస్తూ ఉండాలి. నారద భక్తి సూత్రాలలో సాతస్మిన్ పరమ ప్రేమానురూప అంటాడు. అంటే భగవంతుని యందు గల పరమ ప్రేమే భక్తి అని వర్ణించాడు నారదుడు. ఇటువంటి వినిర్మలమైనటువంటి పవిత్ర ప్రేమ చేత నరుడు త్రిగుణాత్మకమైనటువంటి మాయను దాటి నారాయణ స్వరూపుడు కాగలుగుతాడు. అమృత స్వరూపమైనటువంటి, నిర్వికారమైనటువంటి, శాశ్వతమైనటువంటి, ధర్మస్వరూపమైనటువంటి, నిరతిశయ ఆనంద స్వరూపమైనటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని నేనే అయి ఉన్నాను అని చివరి శ్లోకంలో పరమాత్మ చెప్పాడు.
అంటే శ్రీకృష్ణ పరమాత్మ తన దివ్య స్వరూపాన్ని గురించి మరొక్కసారి మనందరికీ ప్రబోధన చేస్తున్నాడు. ఆ కృష్ణుడు నందనందనుడు, యశోదావత్సలుడు, దేవకీ తనయుడు అనుకుంటాం మనం. అంత మాత్రమే కాదు. అట్లాగే గోపికల ఇళ్లలో పాలు వెన్న హరించేటటువంటి నవనీత చోరుడు కాదు. ఏంటి మరి ఆయన? ఆయన నిత్య శుద్ధ బుద్ధ చైతన్య పరబ్రహ్మ. బా, చైతన్య పరబ్రహ్మం ఆయన. అయితే పరబ్రహ్మం ఈ పనులన్నీ చేశాడు, వాటిలో అంతరార్థాలు ఉన్నాయి. డాక్టర్ వేదుల సూర్యనారాయణమూర్తి గారని మహానుభావుడు అంతరార్థ భాగవతం అనే ఒక గ్రంథం రాశారు. ఒక్కొక్క ఘట్టంలో ఏమిటి అంతరార్థం, ఇది మనం ఆలోచించాల్సింది. అంతే తప్ప ఊరికే కథగా చదువుకొని పోతే ప్రయోజనం లేదు. గజేంద్ర మోక్షం కథ చదువుకుంటే ఏం లేదు, అందులో ఉండే అంతరార్థం, గజేంద్రుడు చేసినటువంటి ప్రార్థన ఎటువంటిది, నిర్గుణ పరబ్రహ్మ ప్రార్థన, దాన్ని పట్టుకోవాలి. నేనంటే నేనేదో గొప్పగా చెబుతున్నానని కాదు, భగవంతుడి అనుగ్రహం, గురువుల యొక్క అనుగ్రహంతో గజేంద్ర మోక్షణం మీద 4 గంటలు చెప్పాను. 4 గంటలు. దాంట్లో వ్యాసుడు రాసిన శ్లోకం, దానికి పోతన గారు అనువదించింది, అట్లాగే వ్యాసుడు శ్లోకాన్ని పోతన ఏది విడిచిపెట్టాడు అనే విషయాలన్నీ కూడా సమగ్రంగా చర్చించాం. ఇవన్నీ నా గూగుల్ డ్రైవ్లోనే ఉన్నాయి. ఎవరైనా వినాలి అనుకుంటే లింక్ పంపించగలను. భగవంతుడి యొక్క దివ్య లక్షణాలు ఈ శ్లోకంలో మళ్ళీ మళ్ళీ చెప్పాడు. 1 అమృతత్వం, 2 అవికారం, 3 శాశ్వత ధర్మం, 4 పరమసుఖం. అంటే సత్ చిత్ ఆనంద స్వరూపుడు భగవంతుడు. ఎవరు భగవంతుణ్ణి ఆరాధిస్తారో, ఎవరు భగవంతుణ్ణి అర్చిస్తారో వాళ్ళు మాత్రమే ఆ పరబ్రహ్మాన్ని చేరుకోగలుగుతారు. వాళ్ళకే మోక్షప్రాప్తి, మరెవరికీ ఉండదు అనేటువంటి విషయాన్ని ఈ అధ్యాయం చెబుతోంది.
ఈ అధ్యాయంలో ఇంకా గుణత్రయాలను గురించి, వాటి వివిధ కార్యాలను గురించి చర్చించాడు పరమాత్మ. ఈ త్రిగుణాలే మాయ అని పిలువబడుతుందని కూడా చెప్పాడు. ఆ మాయను ఎవడు దాడతాడో వాడు త్రిగుణాతీతుడు. సాధకులు ఇందులో త్రిగుణాతీతుని యొక్క లక్షణాలు గుర్తించాలి. మాయని దాటటానికి, పరబ్రహ్మాన్ని పొందటానికి సాధనం భక్తి అని కూడా నిరూపించాడు. మరి రేపటి రోజు పురుషోత్తమ ప్రాప్తి, అద్భుతమైనటువంటి అధ్యాయం 15వది. రేపు కృష్ణానుగ్రహంతో మనం అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.